నమస్తే అండి, నా పేరు డాక్టర్ రమణారెడ్డి. నేను Medi9 హాస్పిటల్లో సీనియర్ కన్సల్టెంట్గా పనిచేస్తున్నాను. ఇప్పుడు మనం Medi9 అంటే ఏమిటో ముందు తెలుసుకుందాం. Medi9 అనేది ఒక సదుద్దేశంతో ప్రారంభించబడిన సంస్థ. ముఖ్యంగా ఎం అంటే మెడిసిన్, ఈ అంటే ఎక్సర్సైజ్, డి అంటే డైట్, I అంటే ఇమ్యూనిటీ డెవలప్మెంట్. ఇమ్యూనిటీ అనేది ప్రతి ఒక్కరిలో కూడా అవసరం ఉంటుంది. ఇమ్యూనిటీ తగ్గడం వల్ల ప్రజెంట్ మనము కరోనా లాంటి వైరల్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా చూస్తున్నాం. ఇమ్యూనిటీ డెవలప్మెంట్ కోసం మనం తీసుకునే ఫుడ్ చాలా ఇంపార్టెంట్, తర్వాత ఎక్సర్సైజ్, వీటన్నిటిని బేస్ చేసుకుని మనం Medi9 అనే సంస్థను ప్రారంభించడం జరిగింది. సో ఇప్పుడు మనము GERD అంటే ఏంటి, ఒక ప్రాబ్లం, దాని గురించి మనం మాట్లాడుకుందాం. GERD అనేది ఒక ఆహారనాళ సమస్య. GERD అంటే gastroesophageal reflux disease. మనం తీసుకునే ఆహారము గొట్టం ద్వారా కడుపులోకి వెళ్తుంది. ఈ గొట్టంలో మనకు యాసిడ్స్ ఎక్కువ తయారవుతుంటాయి. మన ఆహారం జీర్ణం కావాలంటే యాసిడ్స్ చాలా ఇంపార్టెంట్. అది ఒక్కొక్కసారి ఎక్కువ కావడం వలన మనకు సమస్య ఏర్పడుతుంది. దాన్ని మనం GERD అని చెప్పుకుంటున్నాం. GERD సమస్య ప్రతి ఒక్కరిలో ఉంటుంది, కానీ కొంతమందిలో చాలా తక్కువ ప్రభావం చూపిస్తుంది, కొంతమందికి చాలా సివియర్గా చూపిస్తుంటుంది. ఎందుకంటే మనం తీసుకునే ఆహారం అలవాట్లను బట్టి, లైఫ్ స్టైల్ని బట్టి మనం GERD సమస్య ఎక్కువ అవుతుంటుంది. ఈ రోజుల్లో ఈ సమస్య చాలా, ఇంతకు ముందుగా ఒక 10% 100లో 10 మంది బాధపడే వాళ్ళు ఇప్పుడు 100లో 50 నుంచి 60% బాధపడుతున్నారు. దీనికి కారణం మనం తీసుకునే ఆహారపు అలవాట్లు, ఎక్సర్సైజ్ లేకపోవడము, తర్వాత మసాలా ఫుడ్ ఎక్కువగా ప్రిఫర్ చేయడము, తర్వాత టెన్షన్స్, ఇవన్నీ కూడా GERD increase కావడానికి ముఖ్య కారణం అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనం GERD ఏ విధంగా కంట్రోల్ చేసుకోవాలి, దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఇది ఎంతవరకు సీరియస్ ప్రాబ్లమా లేదంటే చిన్న ప్రాబ్లమా అనేది మనం తెలుసుకుందాం. GERD అనేది మనం డైట్ మెయింటైన్ చేయడం వల్ల 50% కవర్ చేసుకోవచ్చు. అంటే మనకి ఎటువంటి ఫుడ్ తీసుకుంటే ఏం ప్రాబ్లం వస్తుంది నాకు ఒక ఐడియా ఉంటుంది. సపోజ్ వడ ఆయిల్ ఫుడ్ తీసుకున్నారనుకోండి, ఎక్కువ ప్రాబ్లం వస్తుంటుంది. దోశ, పూరి, వడ ఇలాంటివి ఆయిల్తో తయారు చేసిన ఫుడ్ తిన్నప్పుడు జనరల్గా గొంతులో మంట ఉంటుంది అని చెప్తారు అనమాట. సో అలాంటి వాళ్ళు ప్రికాషనరీగా ఆయిల్ ఫుడ్ తక్కువగా తీసుకోవాలి. తర్వాత ఇడ్లీ ఇలాంటివి తీసుకున్నప్పుడు ప్రాబ్లం ఏంటంటే ఇడ్లీ ఆయిల్తో తయారు కాదు కాబట్టి, సో చాలా సింపుల్ ఫుడ్, ఈజీగా డైజెషన్ ఫుడ్ తీసుకోవాల్సి ఉంటుంది వీళ్ళు. తర్వాత ఫ్రూట్స్, వెజిటబుల్స్ ఎక్కువగా ప్రిఫర్ చేయాలి. మసాలా ఫుడ్ వీలైనంత వరకు అవాయిడ్ చేయడం మంచిది అన్నమాట. ఇంకొక విషయం ఏమంటే ఈ GERD కాజెస్ అందరికీ సివియర్ అవుతుందా కాదా అని తెలుసుకోవాలంటే GERD అందరిలో ప్రాబ్లం ఉండదు. కొంతమందికి వచ్చి 1 మినిట్లో తగ్గిపోతుంది, మళ్ళీ ఎప్పుడైనా నెలకు 2 నెలలకు ఎప్పుడన్నా ఒకసారి వస్తుంటుంది. సో అటువంటి వాళ్ళు డైట్ మేనేజ్మెంట్ ద్వారా దాన్ని కంట్రోల్ చేసుకునే అవకాశం ఉంది. కొంతమందిలో ఏం తీసుకున్నా కూడా రిఫ్లెక్స్ వస్తుంది. కేవలం యాసిడ్స్ రావడమే కాకుండా నాన్ యాసిడ్ ఫుడ్ కూడా ఒక్కోసారి రిఫ్లెక్స్ ద్వారా గొంతులోకి వస్తుంటుంది. అలాంటి వాళ్ళు కొన్ని డాక్టర్ని సంప్రదించి మంచి మందులు వాడుకోవాల్సి ఉంటుంది. దీనికి ఇంకా రకరకాల వైద్యాలు ఉన్నాయి. చాలా సివియర్ కండిషన్స్లో రిఫ్లెక్స్ వచ్చి ఒక్కోసారి మాట కూడా రాలేని పరిస్థితిలో ఉంటుంది. ఎందుకంటే యాసిడ్స్ 50% స్టమక్లో నుంచి గొంతులోకి వచ్చేస్తాయి అనుకోండి, అప్పుడు ప్రాబ్లం చాలా సివియర్ అయిపోతుంది. మాట రాకపోవడము, కళ్ళమ్మ నీళ్లు రావడం, ఆ స్టేజ్ మనకు అర్థమైపోతుంది, ఏం చెప్పలేడు కూడా పేషెంట్. సో అలాంటి వాళ్ళు వీలైనంత మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్ వచ్చే లోపల డాక్టర్ని కన్సల్ట్ అయ్యి ఎందుకు వస్తుంది, ఏంటి, ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలాంటివి తెలుసుకోవాల్సిన విషయం చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇప్పుడు దీన్ని మన మేనేజ్మెంట్ కింద, ఫుడ్ మేనేజ్మెంట్ కింద మనం కొన్ని విషయాలు చెప్పుకున్నాం. దాని మేనేజ్మెంట్ పార్ట్ అంటారు అనమాట. అంటే మనం ఏం ఫుడ్ తినాలి, ఏం తినకూడదు అనేది తెలుసుకోవడం, దాన్ని మనం GERD management అంటాం. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఎటువంటి అలవాట్లు ఉండేవాళ్ళు, అంటే స్మోకింగ్ కానీ, ఎక్సర్సైజ్ లేకపోవడము, తర్వాత ఇంప్రాపర్గా వాటర్ టైం టు టైం తీసుకోకపోవడము, ఇవన్నీ కూడా యాసిడ్స్ లెవెల్ పెరగడానికి కారణం. ఇది అందరిలో వస్తుందంటే అందరిలో రాదు. ముఖ్యంగా ఆహారం చక్కగా నమలకపోవడము, హెవీ ఫుడ్ తీసుకోవడము, ఓవర్ వెయిట్ ఉండే వాళ్ళల్లో, తర్వాత స్మోకింగ్ చేసే వాళ్ళల్లో ఇటువంటి ప్రాబ్లమ్స్ ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. సో హెవీగా ఫుడ్ కడుపు నిండినంత వరకు తినకూడదు. కొంచెం తినగలము అన్నప్పుడు స్టాప్ చేయడం మంచిది. ఎందుకంటే స్టమక్ కొంచెం డైజెషన్ ఇవ్వడానికి కాస్త ఛాన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. హెవీగా తీసుకున్నప్పుడు అది ఓవర్ అయిపోయి మళ్ళీ రివర్స్ వస్తుంటుంది. ఈ ఊసోఫాగస్ అన్నవాహిక చివరి భాగంలో ఒక రౌండ్ బ్యాండ్ అనేది ఉంటుంది అనమాట. అది అన్నం తీసుకున్నప్పుడు లోపలికి పోవడానికి ఓపెన్ అవుతుంది, గేట్ మాదిరిగా పనిచేస్తుంది అది. సపోజ్ హెవీగా ఫుడ్ తీసుకున్నప్పుడు దాంట్లో గ్యాసెస్ తయారైపోయి బబుల్స్ టైప్లో రిఫ్లెక్స్ వచ్చే అవకాశం ఉంటుంది. మనకు ఈజీగా అర్థం కావడానికి నేను చెప్తున్నా. ఈ బ్యాండ్ ఎప్పుడైతే లూజ్ అయిపోతుంటుందో, అంటే ప్రతిసారి ఇట్లా రిఫ్లెక్స్ రావడం వల్ల దాని టైట్నెస్ తగ్గిపోయి లూజ్ అయిపోతుంది. అప్పుడు ఫ్రీక్వెంట్గా మనకు అన్నం గొంతులోకి వచ్చే అవకాశం జరుగుతుంది. సో ఆ బ్యాండ్ ఎక్సర్సైజ్ లాగా ఉండాలా, దాన్ని పవర్ టైట్గా ఉండాలంటే limited food time to time తీసుకోవాలి. ఇర్రెగ్యులర్గా తీసుకోవడం వల్ల యాషెస్ ఎక్కువ తయారు కావడము, తర్వాత ఆ బబుల్స్ తయారైపోయి ఫోర్స్కు ఇది ఓపెన్ కావడము, కడుపులో ఉండేటువంటి పదార్థాలు యాసిడిక్ కావచ్చు, నాన్ యాసిడిక్ కావచ్చు, ఏదైనా సరే గొంతులోకి వస్తుంటుంది. ఒక్కొక్కసారి తిన్న ఫుడ్ అంటారు కదా, డైజెషన్ కాకుండా గొంతులోకి రావడం జరుగుతుంది. ఇవన్నీ అన్నింటిని తగ్గించుకోవాలనుకుంటే ఇంతకుముందు మనం చెప్పినట్టుగా లైఫ్ స్టైల్ ముందు మార్చుకోవాలి. తర్వాత తిన్న వెంటనే కొంతమంది పడుకుంటారు, అది కూడా కరెక్ట్ కాదు. వీళ్ళల్లో కూడా రిఫ్లెక్స్ వచ్చే అవకాశం 50% ఉంటుంది. ఇప్పుడు మనం కారణాలు తెలుసుకున్నాం ఎందుకు రిఫ్లెక్స్ వస్తుంది అంటే, మళ్ళీ ఒకసారి చెప్పుకుందాం. ఓవర్ వెయిట్ ఉండడం, స్మోకింగ్, హెవీగా ఫుడ్ తీసుకోవడము, తర్వాత తిన్న వెంటనే పడుకోవడము, ఇలాంటివన్నీ కూడా మనం కారణాలుగా చెప్పుకుంటున్నాం. సో ఇలాంటివన్నీ మీరు ఎవరైనా సరే ఇలాంటివి చేయొద్దు. మీ పిల్లలకు కూడా ఇప్పటి నుంచి మీరు చెప్పండి ఏ విధంగా ఉండాలా, తిన్న తర్వాత ఎట్లా ఉండాలా, ఏం చేయాలి, ఏం చేయకూడదు అనే విషయాలు మీరు క్లియర్గా చిన్నపిల్లలకైతే మీరు చెప్పాల్సి ఉంటుంది. ఆల్కహాల్ ఇలాంటివి కూడా అవాయిడ్ చేయాలి. కొంతమంది సిగరెట్ స్మోకింగ్ అని చెప్పినాం, ఆల్కహాల్ కూడా దీనివల్ల ప్రభావం చూపిస్తుంటుంది. ఇంకోటి మసాలా ఫుడ్ ఒకటి చెప్పుకున్నాం ఇంతకుముందే. తర్వాత ఎక్కువ స్పైసీగా మసాలా కూడా హెవీగా తీసుకునే వాళ్ళు ఉంటారు, మీడియంగా తీసుకునే వాళ్ళు ఉంటారు. సో ఇలాంటి వాళ్ళు కూడా జాగ్రత్త పడాలి. మీడియంగా తీసుకునే వాళ్ళకి అంత ప్రాబ్లం ఉండదు, హెవీగా తినే వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి.
తర్వాత ఓవర్ వెయిట్ ఉండే వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా GERD గురించి తీసుకోవాల్సి ఉంటుంది. ఇంకోటి GERD stage 1లో మైల్డ్ సిమ్టమ్స్ ఉంటాయి, అది జస్ట్ వచ్చిపోతుంటాయి అనమాట. 1 minute to 1 hour లోపల తగ్గిపోతుంది అది మంట అనేది గొంతులో. దీన్ని మనం స్టేజ్ 1గా చెప్పుకుంటాం. స్టేజ్ 2 మోడరేట్, ఇది వస్తే ఒక 10-15 మినిట్స్ ఉండి తగ్గిపోతుంది. స్టేజ్ 3 వచ్చేసి మనకు సివియర్ కండిషన్ చూపిస్తుంది, కానీ ఒక 1 అవర్ 2 అవర్స్లో తగ్గిపోతుంటుంది. ఇలాంటి వాళ్ళు డాక్టర్ని కంపల్సరీ కన్సల్ట్ అయ్యి దానికి మేనేజ్మెంట్ పార్ట్ ఏంటి, డైట్ ఏ విధంగా తీసుకోవాలి, ఏం తినాలి ఏం తినకూడదు, తర్వాత లైఫ్ స్టైల్ మార్చుకోవడము, అవసరమైతే కొన్ని మెడిసిన్స్ కూడా యూజ్ చేయాల్సి ఉంటుంది. మనకు ముఖ్యంగా homeopathy లో ఈ GERD గురించి ట్రీట్ చేయడానికి చాలా మంచి మందులు ఉన్నాయి. ఇట్లా రిఫ్లెక్సెస్ వచ్చే వాళ్ళు ఎవరైనా సరే యాంటీ రిఫ్లెక్సెస్ అంటే కదలికలు, పేగు కదలికలు అనేటివి ఆపోజిట్ డైరెక్షన్లో రాకుండా మెడిసిన్స్ ఇవ్వచ్చు. అది కూడా ఒక కారణం రిఫ్లెక్స్ డెవలప్ కావడానికి. సో కొన్ని మందులు ముఖ్యంగా నక్స్వామిక, తర్వాత ఇది బెలడోనా, ఇలాంటివి మనం యూజ్ చేయొచ్చు. నమస్తే.